బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బేన్ ద్వారా ఆత్మ ఎప్పుడు కనపడుతుంది, ఆత్మ ఎలా ప్రకటితమవుతుంది అనేటువంటి విషయం గురించి చిన్న షార్ట్ వీడియో మీ ముందుకు తెలుగులో చెప్పటానికి మేము వచ్చాము. మనసును ఎప్పుడైతే విసర్జన చేస్తామో అప్పుడే ఆత్మ కనపడుతుంది. మనసుని విసర్జన ఎందుకు చెయ్యాలి అంటే, మనసు ఉంటుందే ఆత్మ లోపల, కాబట్టి ఆత్మ కనిపించదు. మనసు చంచలమైనది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మనసు స్థిరంగా అనేది ఉండదు. అందుకని నిరాకారి ఏ విధంగా ప్రపంచం ఉన్నదో అక్కడ నిరాకారి మనసు ఉంటుందని బాపూజీ చెప్పారు. ఈ బ్రహ్మాండంలో మనసు అంటేనే తత్వాలు ఏర్పడిన తర్వాత సాకారమైన మనసు ఏర్పడింది. ఈ యొక్క మనసుతోటి ఎప్పుడైతే మనం దాంట్లో మునిగిపోతామో సూక్ష్మంలోకి వెళ్ళలేము. మనసు ఎప్పుడైతే మనసుకు అతీతంగా వెళ్ళిపోతూ ఉంటామో అప్పుడు ఆత్మ యొక్క ప్రకాశం మనకి కనపడుతూ ఉంటుంది. అప్పుడే ఆత్మ యొక్క అనుభవం అనేది అవుతూ ఉంటుంది. సెల్ఫ్ రియలైజేషన్ అవుతుంది. ఫస్ట్ మహత్వపూర్ణమైనటువంటి విషయము ఏమిటి అంటే, ఇప్పటి వరకు మనము ఏదైతే మనసులో ధారణలు పెట్టుకున్నామో, ధరిస్తూ ఉన్నామో, మనసును అదే నడిపిస్తూ ఉంటుంది. అంటే ఏదైతే మనము ఆత్మ గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, ఆత్మ యొక్క అనుభవం పొందాలి అనుకున్నప్పుడు మనసుని మార్గం నుండి తొలగించాలి. అప్పుడు మరి ఎలాంటి మార్గం నుండి తొలగించాలి అంటే ఆత్మ జ్ఞానము మార్గంలో, ఆత్మ జ్ఞానం యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు మన మనసుని వైదొలగించాలి, తొలగించాలి. మనసు సదా ఆలోచన రూపంలో మరి ద్వంద్వత్వంగా తిరుగుతూనే ఉంటుంది. ఆలోచనల యొక్క దుమ్ము ధూళి పొగలాగా పైకి ఎగుస్తూ ఉంటుంది. అందుకనే చెప్పారు, సముద్రం అంటే ఆత్మ, మనసు దానిలో వచ్చేటువంటి అలలు. మరి మనసు యొక్క అలలు లెగుస్తూ ఉంటే మరి మన సముద్రం లోపలికి వెళ్ళలేం కదా. అదేవిధంగా సముద్రం ఒడ్డునే కూర్చుంటాము.
అర్థం చేసుకోలేము. సముద్రం కూడా సాఫ్గా కనిపించదు అలలు ఉన్నప్పుడు. కాబట్టి ఈ యొక్క ఎగ్జాంపుల్ తోటి మనము ఈ పోలికతోటి చక్కగా అర్థం చేసుకొని మనసు యొక్క అలలు లేచినప్పుడు సముద్రము లోతుల్లోకి వెళ్ళాలి అనుకుంటే మనసుకు అతీతం కావాలి, అంటే అలలకు అతీతంగా కావాలి. మనసు యొక్క అలలను సమాప్తం చేయాలి, ఒడ్డున కూర్చోవటం కాదు. అప్పుడే మరి అలలు రానికుండా చేసినప్పుడే ఒడ్డు అనేది కనపడుతుంది, సముద్రం కూడా ప్రశాంతంగా కనపడుతూ ఉంటుంది. అంటే ఆత్మ కనిపించటం లేదు అనుకుంటాం. గీతలో కూడా అదే మనకు చెప్పారు, నష్టో మోహ శృతి స్మృతి లబ్ధ అని. ఎప్పుడైతే మనకు మాయ భ్రమలో మునిగిపోతూ ఉంటామో సత్యం అనేది కనిపించదు. భ్రమ అంటేనే మాయ. ఈ మాయ ఇల్యూజన్ నుండి అతీతమైతే మరి మనము ఆత్మని చూడగలుగుతాము. ఈ శరీరం కూడా ఇల్యూజనే, దీని లోపలే ఆత్మ ఉన్నది. మనం ఆత్మతోటి కనెక్ట్ అయినప్పుడే ఇవన్నీ మాయలన్నీ సమాప్తం అవుతాయి. భ్రమ కథమవుతుంది అంటే పూర్తిగా సత్యం కనిపించటం ప్రారంభమవుతుంది. అందుకని మీరు భ్రమలో మునిగిపోవద్దు, సత్యాన్ని తెలుసుకోండి అని అంటూ ఉన్నారు సాక్షి వెంట. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మరి మనకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో చక్కగా బాపూజీ అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళిన మీకు.